మంచి మనిషి, అడిగిన వారికి కాదనకుండా సహాయం చేసే మంచి గుణం ఉన్న మా నాయకురాలు, ఎదుటి వారి మనసు అర్థం చేసుకుని అడగకుండానే సహాయం చేసే గొప్ప నాయకురాలు, పార్టీలో అధినేత ఏ పదవి అప్పచెప్పినా నిబద్ధతతో నిజాయితీగా 100% న్యాయం చేసే గొప్ప నాయకురాలు, నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేయడానికి తన వంతు కృషి చేసిన లేడీస్ సింగం, తెలుగుదేశం పార్టీలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకుని విజయం వైపు దూసుకుపోతున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మేకపాటి శాంతి కుమారి ఎంతో కీలకమైన నెల్లూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా పదవీ బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంగా ఇవే మా శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీలో మునుముందు మరిన్ని కీలకమైన పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటున్నాము. ఇట్లు నెల్లూరు జిల్లా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అభిమానులు, కార్యకర్తలు మరియు కూటమి నాయకులు.